హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. నేను ప్రస్తుతం అయితే ఇప్పుడు ఇక్కడ ఏడున్నా అంటే సికింద్రాబాద్ రాణిగంజ్ దగ్గర అయితే చూసిరు కదా, మనం ఎప్పుడైనా ఇక్కడే లోడింగ్కి వచ్చినామంటే ఇక్కడనే వెయిట్ చేస్తున్నాం అన్నమాట. ఇక్కడ పార్కింగ్ ఇబ్బంది ఉండదు, ఏ ఇబ్బంది ఉండదు, అంత విశాలంగా ఉంటుంది. ఇక్కడ అసలు ప్రాబ్లమే ఉండదు, బండి ఎంతసేపు అయినా పెట్టుకోవచ్చు, పొద్దున నుంచి సాయంత్రం దాకా పెట్టుకోవచ్చు. అయితే ఇప్పుడు నేను ఒక లోడ్కి వచ్చిన అనమాట. వాళ్ళు ఏం చేశారంటే ఒక పదిహేను నిమిషాలు పడుతుంది ఆగు బాబు అని చెప్పేసి అన్నారనమాట. అట్లా నేను నేను ఇక్కడ ఆగిన అనమాట. ఓకేనా, ఇప్పుడైతే కరెక్ట్గా రెండు ఇరవై ఎనిమిది అవుతుంది. పొద్దున ఒక లోడు పోయొచ్చిన కదా, హౌస్ షిఫ్టింగ్ చేసి వచ్చినాము. నువ్వు దీనికంటే ముందు వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది. ఆ ఆ లోడు పోయి మళ్ళీ ఈ లోడుకి వచ్చిన మధ్యాహ్నము. ఇది వచ్చేసి మన మినిమం ఒక వంద కిలోమీటర్లు అయితే ఉంటుంది. ఏం కిరాయి అనేది నేను అక్కడ లోడింగ్ పోయిన తర్వాత లోడ్ చేసుకునేటప్పుడు వీడియో తీసి చెప్తా, ఓకేనా. ఇప్పుడే ఫోన్ చేసి రమ్మని చెప్పేసి వెళ్తున్నా అక్కడికి. సో గైస్, లోడింగ్ పాయింట్కి అయితే వచ్చిన. ఏం లోడ్ అనేది అంటే water plant లోడ్ అనమాట. చూసారు కదా, water plant లోడ్ అయితే వేసుకుంటున్నా ఇప్పుడు. మీరైతే తిట్టుకోకండి, ఎప్పుడు చూసినా ఇదే కిరాయిలు ఆరాబాయ్ అని చెప్పేసి. ఏదో అట్లా అట్లా ఇక నాకు ఉన్నాయి ఇవి కిరాయిలు. లోడింగ్ ప్రాసెస్ అయితే మొదలు, ఇదైతే లోడ్ వేసుకుంటున్నా ఇప్పుడు. కంప్లీట్గా లోడ్ అయితే అయిపోయింది. తాడు కూడా కట్టేసుకున్నా, కాకుంటే బాడీ మీద కొంచెం హైట్ అయింది. ఇక ఎవరన్నా పోలీసు వాళ్ళు ఆపితే వంద రూపాయలు చలన అయితే కంపల్సరీ అవుతుంది. ఇక తర్వాత చూసుకుందాం.